మరి ఉత్తరం చూద్దామండి. రోహిత్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. gayatri mantram ద్వారా ఉపాసింపబడే దైవం ఎవరు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
గాతారం అథవా గాయంతం త్రాయత ఇది gayatri. వేదంలో ఉండే ఏ మంత్రమైనా గానరూపంగా ఉంటుంది. గానం అంటే ఇలా తాళం వేసుకుంటూ వేలికి మూడు అక్షరాలు నాలుగు అక్షరాలు అలా పాడుకునేది కాదు. వేదానికి ప్రత్యేకమైనటువంటి ఛందస్సు ఒకటి ఉంది. దాన్ని వైదిక ఛందస్సు అని అంటారు. సామ అని వేదం వేదాల్లో ఒకటి ఉంది. ఆ వేదం ఏ మంత్రాన్ని ఏ విధమైన ఉదాత్త అనుదాత్త స్వరిత భేదాల్లో ఉచ్చరించాలో చెప్తుంది. ఈ అక్షరాన్ని పైకి పలకాలి, ఆ అక్షరాన్ని కిందికి ఉచ్చరించాలి, ఈ అక్షరాన్ని రెండవ పర్యాయం ఉచ్చరించాలి అని ఇలా ప్రత్యేకమైన నియమాన్ని చేస్తూ ఒక ఛందస్సుని చెప్పింది. చేత gayatri మంత్ర అక్షరాలని క్రమం తప్పకుండా అదే విధమైన స్వరంతో కానీ ఉచ్చరించినట్లయితే అప్పుడు ఆ gayatri మంత్ర నాదం శరీరంలో ప్రవేశించి సంపూర్ణమైన ఫలితాన్ని ఎవరు ఈ మంత్రాన్ని గానం చేస్తున్నారో, అది వేదం కదా, ఆ మంత్రాన్ని గానం చేస్తున్నారో వాళ్ళకి ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. మరి gayatri mantram ద్వారా ఎవరిని ఆరాధిస్తున్నాం మనం? ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయైర్ముఖై స్త్రీక్షణైర్యుక్తాం ఇందు నిబద్ధ రత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరద అభయ అంకుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రం అథ అరవిందయుగలం హస్తైర్వహంతి భజే. ప్రార్థన శ్లోకమే ఉంటుంది. gayatri మంత్రాన్ని మననం చేయడానికి ముందు ధ్యాన శ్లోకం కనిపిస్తుంది మనకి. ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయై. ఓ బంగారు సింహాసనాన్ని ఊహించుకోండి. ఆ సింహాసనంలో దేవతామూర్తి ఒక ఆవిడ కూర్చుంది. ఆ కూర్చున్నటువంటి ఆమె ముక్తా, ముత్యం ఎంత స్వచ్ఛంగా స్పష్టంగా శుద్ధంగా ఉంటుందో అట్లాంటి ముఖం, తూర్పు ముఖాన్ని అంటే తూర్పు వైపు తన ముఖాన్ని పెట్టుకుని చూస్తున్న ఒక అమ్మవారిని దేవమూర్త దేవ విధానం కలిగిన ముఖంతో ఉన్నామని చూడాలి బంగారు సింహాసనంలో.
ముక్తా విద్రుమ, మళ్ళీ ఇదే విధమైన బంగారపు సింహాసనం. ఇటు దక్షిణం వైపు విద్రుమ, పగలపు రంగు ముఖంతో ఆవిడ ఉండాలి. ముక్తా విద్రుమ హేమ, పశ్చిమపు వైపుకి తిరిగి కూడా మళ్ళీ అలాగే ఒక బంగారపు సింహాసనం. ఆ సింహాసనంలో ఒక అమ్మవారు, ఆవిడ యొక్క ముఖం హేమ బంగారపు రంగులో ఉంటుంది. ఉత్తరపు వైపున కూడా ఇదే విధమైన సింహాసనం, ఇదే విధమైనటువంటి అమ్మవారు. ఆమె ముఖం నీల, నీలం అంటే నలుపు కాదు, ఆకాశం ఏ నీలి రంగులో ఉంటుందో ఆ నీల విధంగా, నీల వర్ణం అంటే నీలి రంగుతో ఉండే ఆ పద్ధతిలో ఆ ముఖం ఉంటుంది. ముక్తా విద్రుమ హేమ నీల ధవలఛాయి, ఈ నాలుగు ముఖాలకి పైన మళ్ళీ తూర్పుగా చూస్తూ ఇంకో ముఖం ఉంటుంది. ఇంకో తల, ముఖం అంటే తల ఎలా ఉంటుంది? ధవల, పూర్తి తెలుపు, మామూలు తెలుపు. అదేమిటంటే ముత్యం తెల్లగా ఉంది కదా, తూర్పు దిక్కుగా ముఖం, ముత్యం తెల్లగా ఉంటే నకిలీ ముత్యమే. లోపల లేత ఎరుపు రంగు డాలు, లేత గులాబీ రంగు డాలు ఉంటే అది నిజమైనటువంటి ముత్యం. ముక్తా విద్రుమ హేమ నీల ధవలఛాయి, అంచేత తూర్పుగా చూసే ముఖం ముత్యం, దక్షిణానికి చూసేది పగడపు రంగు, పశ్చిమానికి చూసేది బంగారపు రంగు, ఉత్తరానికి చూసేది నీలి రంగు ఆకాశపు రంగు. మళ్ళీ ఈ నాలుగిటికి మధ్యలో ఉండే ఆ ముఖం, ఆ తల స్వచ్ఛమైన తెల్లని రంగుతో ఉండే అమ్మవారి ముఖాలు ఐదు మనకు కనిపించాలి. త్రి ఈక్షణై, మనందరికీ రెండు కళ్ళు ఉంటే అమ్మవారికి మధ్యలో ఇంకో కన్ను ఉంటుంది. యుక్తాం, ఇప్పుడు తూర్పు దక్షిణ పశ్చిమ ఉత్తర ఆ పైనున్న తలలు, ఆ ఐదిటికి కూడా మూడు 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 కళ్ళను పెట్టాం. ఇందు నిబద్ధరత్నమకుటాం, బంగారపు కిరీటం, ఆ బంగారపు కిరీటానికి రత్నాలు మొత్తం అంతా పొగడబడిన విధానం, దానికి చంద్రరేఖ. ఇప్పుడు తూర్పున ముత్యపు రంగు ముఖంలో ఉన్న అమ్మవారికి పెట్టాం. రత్నాలు పొదిగిన కిరీటం, చంద్రవంక. మళ్ళీ దక్షిణపు ముఖం పగలపు రంగులో ఉన్న అమ్మవారికి పెట్టాం. ఇటు పశ్చిమంలో బంగారపు రంగులో ఉన్నటువంటి అమ్మవారికి రత్నాలు పొదిగినటువంటి చక్కనైన బంగారపు కిరీటాన్ని చంద్రరేఖతో, ఇటు నీలిరంగు ముఖం ఉన్నటువంటి అమ్మవారికి అలా పైన తెల్లని తెలుపు రంగుతో ఉండే అమ్మవారి ముఖానికి కూడా పెట్టాం. ఇందు నిబద్ధ రత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం.
వ్యక్తికి ఒక తల ఉంటే రెండు చేతులుంటాయి. ఐదు తలలు కాబట్టి పంచశిరస్క అంటారండి. ఐదు తలలు కలిగినది. ఐదు రెండు పది చేతులుంటాయి. వరద, ఈ ఎడం వైపు ఉండేటటువంటి మొదటి చేయి ఏదైతే ఉందో, పైనుంచి ఐదవ చేయి ఉందో అదిగో ఆ తల్లి వరద, వరాన్ని ఇచ్చే చేయి. అభయ, భయం లేదని సూచించేటటువంటి చేయి. వరద అభయ అంకుశ, ఎడం వైపు నుంచి పైనుంచి నాలుగవ చేయి, ఇటు నుంచి రెండవ చేయి. వరద అభయ అంకుశ, ఇక్కడ అంకుశం. కషాహ, కుడివైపు ఉన్నటువంటి ఇటు నుంచి రెండవ చేయి, అటు నుంచి నాలుగవ చేయి. కష అంటే కొరడ. వరద అభయ అంకుశ కషాహ శుభ్రం కపాలం, పైనుంచి మూడవ చెయ్యి, కింది నుంచి మూడవ చెయ్యి ఎడంవైపు. అక్కడ కపాలం, కపాలం ఉంటుంది చేతిలో. కపాలం గదాం, కుడివైపున మూడవ చెయ్యి, పైనుంచి మూడవ చెయ్యి గద ఉంటుంది. శంఖం చక్రం, ఇటు నుంచి నాలుగవ చెయ్యి, అటు నుంచి రెండవ చెయ్యి శంఖం. ఇటు నుంచి కుడివైపు నాలుగవ చెయ్యి, అటు నుంచి రెండవ చెయ్యి చక్రం. అధ అరవిందయుగలం, ఆ ఐదవ చెయ్యి ఏదైతే ఉందో ఎడంవైపు, అలాగే కుడివైపు ఐదవ చెయ్యి ఏదైతే ఉందో అక్కడ రెండు కూడా అరవిందయుగలం, అమోఘంగా విచ్చుకున్నటువంటి పద్మాలు రెండు చేతులు ఉంటాయి. వరద అభయ అంకుశ కషాహ శుభ్రం కపాలం గదాం శంఖం చక్రం అధ అరవిందయుగలం హస్తైర్వహంతీం భజే. ఈ అమ్మవారి రూపం సావిత్రీ రూపం. కానీ నిజానికి సవిత దేవత అగ్నిర్ముఖం బ్రహ్మాశిర విష్ణుర్హృదయేగన్ రుద్రశిఖ పృథివీయోని. సవితృదేవత అయినటువంటి సూర్యనారాయణుణ్ణి ఆరాధించే అద్భుతమైనటువంటి రూపం. కాబట్టి gayatri mantram ద్వారా ఎవరిని ఆరాధించాలి అంటే ఏ సూర్యనారాయణుడు సవితృ రూపంగా సవితృ విధానంగా కనిపిస్తూ ఉంటాడో ఇప్పుడు మనం అనుకున్నటువంటి అమ్మవారి రూపంలో ఆ రూపంలో ధ్యానించాలి. మనం అన్నవరానికి కానీ వెళ్ళి చూసినట్టయితే ఆగ్నేయ దిశలో వినాయకుడు కనిపిస్తాడు. నైరుతి దిశలో కానీ వెళ్ళి చూసినట్టయితే ఈ సూర్యనారాయణుడు కనిపిస్తాడు, స్త్రీ రూపంలో కనిపిస్తాడు. ఆ స్త్రీ రూపంలో కనిపించేటటువంటి సూర్యనారాయణుణ్ణి ఆరాధించాలి ఈ gayatri mantram ద్వారా. అది దానిలో.